డీరహల్ మండలంలోని చెర్లోపల్లి గ్రామంలో రూరల్ సిఐ వెంకటరమణ, ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఆదివారం సాయంత్రం వారు ఆ గ్రామానికి చేరుకొని ముందుగా రౌడీ షీటర్లు, పాత నేరస్తుల ఇంటి వద్దకు వెళ్లి ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవనం సాగించాలని, సత్ప్రవర్తనతో మెలగాలని వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అనుమాన ప్రదేశాలను తనిఖీ చేశారు. అనంతరం గ్రామస్తులతో మాట్లాడుతూ సైబర్ మోసాలకు గురి కావద్దని, సెల్ ఫోన్లు వినియోగించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బాల్య వివాహాలు, పోక్సో చట్టాలపై అవగాహన కల్పించారు. ఆటోలు, ద్విచక్ర వాహనాలు నడిపేవారు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని హెచ్చరించారు. సీట్ బెల్ట్, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలన్నారు. ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరిగితే తమకు సమాచారం అందించాలని కోరారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.